అల్లూరి సీతారామరాజు జిల్లా మూడో కలెక్టర్ దినేష్ కుమార్ గురువారం తన చాంబర్లో బాధ్యతలు స్వీకరించారు బాధితులు స్వీకరించిన వెంటనే విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను రెండో జిల్లాకు గా వచ్చానని రెండు వేల ఇరవై రెండు నుండి ప్రకాశం జిల్లా కలెక్టర్ గా గతంలో రంపచోడవరం పీవోగా పనిచేస్తానని గిరిజన ప్రాంత సమస్యలపై పూర్తి అవగాహన ఉందని గిరిజన సమస్యలు పరిష్కారమే తన ధ్యేయమన్నారు ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ రోడ్డు మొబైల్ కనెక్టివిటీ మెరుగుపరుస్తామని జిల్లాలో పెండింగ్ లో ఉన్న సమస్యలు పరిష్కరిస్తామన్నారు విద్యా వ్యవస్థను మెరుగుపరిచి విద్యపై నిత్యం సమీక్షలు చేస్తామని ఆయన అన్నారు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ కలెక్టర్గా ఇవాళ జాయిన్ అవుతున్నాను సో నాతో పాటు నా జాయింట్ కలెక్టర్స్ సబ్ కలెక్టర్స్ పీవైటీడీఎస్ అన్నీ కూడా ఉన్నారు సో ఇది నా సెకండ్ జిల్లా మొదటి జిల్లా ప్రకాశం జిల్లాలో రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగవ తేదీ రోజు నుండి నిన్న వరకు అక్కడ పనిలో ఉన్నాను ఇవాళ అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసి ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఏసా డిస్ట్రిక్ట్లో జాయిన్ అవ్వడం జరిగింది సో ఈ డిస్ట్రిక్ట్ ఐ మీన్ రంబచోడారం అని చింతూరు నాకు పరిచయం ఉంటుంది ఎందుకంటే ఇది ముందు పీఐటీడి రంపచోడ ఉంటున్నప్పుడు ఆ మండల్స్ అక్కడ ఉంటున్న మండల్స్ అన్నీ కూడా అప్పుడు అడ్మినిస్ట్రేషన్ చేయడం జరిగింది సో ట్రైబల్స్ గురించి ట్రైబల్ ఏరియాస్లో ఉంటున్న సమస్యల గురించి వాళ్ళు ప్రయారిటీస్ గురించి పూర్తి అవగాహన ఉంది నాకు అది మాత్రం కాకుండా ఇప్పుడు ఉంటున్న ఈ జిల్లా ఆల్మోస్ట్ ఆల్ దైడిఎస్ మేజర్ ఐచిడిఎస్ పాడేరు కానీ రాంపచ్ సోదావరం కానీ చింతూరు కానీ ఐటీడిఎస్ అన్నీ కూడా కలిపి ఒక జిల్లాగా మార్చేసేసి దానికి ఒక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఒక కలెక్టర్గా పెట్టడం చాలా సంతోషము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత పెద్ద ఆపర్చునిటీ ఇంత ఒక ఛాలెంజింగ్ టాస్క్ నాకు మీద నమ్మకం పెట్టి ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి వారికి అండ్ ఆల్ అధికారులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను మాత్రం కాకుండా నా దగ్గర ఇంత ఛాలెంజింగ్ టాస్క్ తీసుకు ముందుకు తీసుకోవడానికి ఒక మంచి టీం ఉన్నారు యంగ్ అండ్ డైనమిక్ ఆఫీసర్స్ నాతో ఉన్నారు ఖచ్చితంగా ట్రైబల్స్ ఉంటున్న సమస్యలు ఉన్న గ్రీవెన్సెస్ ఏమున్నాయి ఖచ్చితంగా ఫస్ట్ హ్యాండ్గా వాళ్ళతోనే కలిసి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని అది కూడా పరిష్కరించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్న ప్రయత్నం కూడా చేస్తాము ముఖ్యంగా ఈ ట్రైబల్ ఏరియాస్లో ప్రతి ముఖ్యమైన సమస్య ఛాలెంజ్ అని చెప్తే హెల్త్ సో దానికి ముందు ఈ గురించి ప్రత్యేక చర్యలు ఇప్పుడు ఇప్పటిదాకా ఏమేమి అన్కనెక్టెడ్ హ్యాబిటేషన్స్ ఏ హ్యాబిటేషన్స్ ఇప్పుడు కనెక్టివిటీ ఇన్ ద సెన్స్ రోడ్ కానీ ఆర్ మొబైల్ కనెక్టివిటీ ఏదైతే లేదో ఆ లొకేషన్స్లో ఆల్రెడీ గతంలో ఉంటున్న రెండు కలెక్టర్స్ కూడా దాని వండర్ఫుల్ జాబ్ సో మై హార్ట్ ఫండ్ థ్యాంక్స్ ఫర్ దమ్ అండ్ ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ప్రాజెక్ట్స్ ఏ టైంలో వాళ్ళు పెట్టేసి వెళ్ళారు ఆ లొకేషన్స్ నుంచి ముందుకు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాను అది మాత్రం కాకుండా ఈ ప్రభుత్వం కూడా ఈ ఇలాంటి బ్యాక్వర్డ్ ని ఐ మీన్ డెవలప్ చేయడానికి చాలా ఇంటెన్షన్స్ అండ్ చాలా ఆస్పిరేషన్ చూపించడం జరుగుతుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఆర్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీ కానీ ఖచ్చితంగా ఈ ట్రైబల్ ఏజెన్సీ ఏరియా వీళ్ళు చాలా ఫోకస్ చేయమని కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటున్న వాళ్ళని ఖచ్చితంగా ఈ ట్రైబల్ అడ్మినిస్ట్రేషన్ నెక్స్ట్ లెవెల్ తీసుకు అందరూ కూడా ప్రయత్నం చేస్తాము సెకండ్ ఇంపార్టెంట్ ఏరియా ఈస్ ఎడ్యుకేషన్ మనకున్న ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ ఇది ఆల్మోస్ట్ ఆల్ మూడు ఐజిడిఎస్లో ఉంటున్న మండలిలో కూడా ఉంటుంది ఆ ట్రైబల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్న పిల్లలు కానీ ఆ టీచర్స్ కానీ వాళ్ళని పర్యవేక్షణ చేస్తున్న సూపర్విజర్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఖచ్చితంగా చాలా గట్టిగా చాలా తరువు రెవ్యూ ఉంటుంది పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో ఎడ్యుకేషన్ ఉన్నత స్థాయిలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము వాళ్ళకి కావాల్సిన సదుపాయాల గురించిన విషయాలు కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకొని అది ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి దాని గురించిన లోపాలు ఏముంటే కూడా అప్పటికప్పుడు అది సరిచేస్తాము అండ్ కనెక్టివిటీ మూడా ఛాలెంజెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాంట్లో ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ అండ్ రోడ్ కనెక్టివిటీ మీద ప్రత్యేక చర్యలు పెడతాము ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ ఆన్ డ్రింకింగ్ వాటర్ ఉంటుంది జార్జన్ మిషన్ అనే ఒక కార్యక్రమం ద్వారా దా దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఉపయోగం చేసేసి ప్రతి ఒక్క ఆపిటేషన్స్ కూడా ఇంటింటికి ట్యాప్స్ ఇచ్చిన పరిస్థితి కూడా తీసుకురావడానికి ఏర్పాటు చేస్తాము ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఇస్ ఐడెంటిఫికేషన్ ఆఫ్ సోర్స్ ఆఫ్ వాటర్ సో పైన హిల్ స్టేషన్స్లో ఉంటున్నప్పుడు అండర్ గ్రౌండ్ వాటర్ తక్కువ ఉంటున్నప్పుడు ఆ ఏరియాస్లో ఉంటున్న స్ప్రింగ్ కానీ ఆర్ టెంపరీ స్టోరేజ్ స్ట్రక్చర్స్ ఏర్పాటు చేసేసి అది ప్యూరిఫై చేసేసి ఆ లోకలైజ్డ్ ట్రైబల్స్కి చేయడానికి కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటాము లాస్ట్ బట్ నాట్ లీస్ ఎనర్జీఎస్ ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కార్యక్రమం కింద ప్రజలకి ఉపయోగం అయిన వాతావరణానికి ఉపయోగం అయిన విషయాలన్నీ కూడా వాళ్ళు కౌన్సిల్స్ వాళ్ళు ట్రైబల్ పంచాయత్స్ వాళ్ళు ఉద్దేశం నేర్చుకొని అది కూడా ఒక ఐ మీన్ వర్క్స్ ద్వారా అది కూడా ఇంప్లిమెంట్ చేయడానికి ఏర్పాటు చేస్తారు చేయడానికి ఆల్ అఫీషియల్స్ కింద స్థాయిలో ఉంటున్న ఒక విఆర్ఓ నుండి పంచాయత్ సెక్రటరీ నుండి పైన స్థాయిలో ఉంటున్న ఆర్ జిల్లా అధికారులు అందరూ కూడా దీనికి మీ తోడుగా ఉంటారు భావిస్తున్నాను వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఈ రివ్యూస్ కానీ ఆర్డర్ వాళ్ళకు కావాల్సిన గైడెన్సెస్ ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం ద్వారా వాళ్ళకి కూడా జరుగుతుంది ముఖ్యంగా మన ప్రెస్ అండ్ మీడియా ఆల్సో మీ దగ్గర విజ్ఞప్తి ఏమంటే కింద స్థాయిలో ప్రజల మధ్యలో ఉంటున్న ఏదైనా విషయాలు సమస్యలు ఉంటే ఖచ్చితంగా నాకు నేరుగా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వగలుగుతారు సో అది ఖచ్చితంగా ఐ విల్ అ లాట్ ఆఫ్ ఇంపార్టెన్స్ అండ్ ఖచ్చితంగా మీరు చెప్పిన విషయాలు వెల్ఫైట్ చేసి అది వాస్తవంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అది పరిష్కారం చేయడానికి పూర్తిగా అందరూ కూడా ప్రయత్నం చేస్తాము ప్రజలు కూడా డైరెక్ట్గా కలెక్టర్కి ఏదైనా వాళ్ళు రా రాకపోతే అట్ల ఫోన్ ద్వారా చేయడానికి ఒక ఒక ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది అది కూడా ప్రజలకి అందరికీ కూడా పబ్లిసైజ్ చేయండి దానికి ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ సమస్యను తీసుకోవడానికి ఒక సెల్ పెడతాము అండ్ ఆ సమస్యలు ఇమీడియట్గా రియాక్ట్ చేయడానికి ఒక సెపరేట్ టీమ్ పెట్టేసి ఎనీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ హ్యాండిల్ చేయడానికి ఏర్పాటు చేస్తాము రాబోయిన మాన్సూన్ సీజన్స్ అంటే జూలై అండ్ లో ఎస్పెషలీ మనకి గోదావరి ఫ్లడ్స్ రావడం జరుగుతుంది లాస్ట్ ట్వంటీ ట్వంటీ లో తీవ్రంగా ఉంటుంది ట్వంటీ ట్వంటీ త్రీ కొంచెం తీవ్రంగా తగ్గింది ఈ సంస ఈ సంవత్సరాలు కూడా ఖచ్చితంగా అది మేనేజ్ చేయడానికి ఎల్డీ ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాము నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా దాని గురించిన కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టేసి స్టేక్ హోల్డర్స్ ముఖ్యంగా ప్రజలు ప్రజాపత్రులు అండ్ అధికారులు అందరూ కూడా ఏకంగా దాంతో దాంతో యునైట్ చేసేసి ఈ ఫ్లడ్ మేనేజ్మెంట్ అండ్ మిటిగేషన్ మెసర్స్ కూడా ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేయడం జరుగుతుంది అండ్ ప్రజలు సమస్యలు గ్రి తీసుకోవడానికి ఈ గ్రివెన్స్ కార్యక్రమం అన్ని తీవ్రంగా జరుగుతుంది ఇలా ముఖ్యంగా ఫీల్డ్ లెవెల్లో ఉంటున్న ఆఫీషియల్స్ ఎస్పెషలీ సబ్ కలెక్టర్స్ కానీ ఆర్ పిఓఐటీడీఎస్ కానీ వాళ్ళు డీసెంట్రలైజ్డ్ మేనర్లో వాళ్ళు కూడా సమస్యలు తీసుకుని అక్కడే పరిష్కారం చేయడానికి ఇంకా ఎక్కువ ఫోకస్ ఇస్తారు ఎందుకంటే ఇప్పుడు ఇంత పెద్ద జిల్లా అయిన తర్వాత ఎవరినో ఒక పర్సన్ రం నుండి ఈ పాడేరుకు రావాలంటే పేద ప్రజలకి అంత తోమది ఉండదు సో దానివల్ల నా విన్నతి ఏమంటే పివైజీడిఎస్ అండ్ సబ్ కలెక్టర్స్ స్థానికంగా ఆ సమస్యలు వాళ్ళని పరిష్కరించడానికి కూడా వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ అండ్ రిసోర్సెస్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు థ్యాంక్ యూ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉంది ఎస్పెషల్లీ కేజీబీవీలు కానీ ఆర్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని చోట్ల ఈ సమస్యలు ఉన్నాయి ఇది ప్రభుత్వ దృష్టిలో ఉంది ఖచ్చితంగా మనకి పేద ప్రజలకు కావాల్సిన ఎన్హాన్స్మెంట్ ఆఫ్ సీట్స్ లాస్ట్ ఒక సెవెన్ సిక్స్ సెవెన్ ఇయర్స్ కు ముందు నాకు కూడా కొంత తగిన వాస్తవం అది మళ్ళీ పెంచడానికి ఖచ్చితంగా ప్రభుత్వ దృష్టికి ఈ విషయాలు తీసుకోవాలని